Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ నెగ్లెక్ట్. ఒకవేళ కనుక ఈ Tinea ఉండి మనం ఏముందిలే తగ్గిపోతుంది, ఒక క్రీమ్ రాసుకుంటున్నాము వస్తుంది మళ్ళీ తగ్గిపోతుంది, ఒక ఏరియాలో వస్తుంది మళ్ళీ తగ్గిపోతుంది అంటే గుర్తుపెట్టుకోండి, ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి స్ప్రెడ్ అవుతున్నా, ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవుతున్నా, అది ఎమోషనల్ గా కూడా ఈ హైపర్ పిగ్మెంటేషన్ అంటే బ్లాక్నెస్ అవ్వడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. దురద వల్ల కూడా ఎవ్రీడే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది డిస్రప్ట్ అవుతుంది. స్ప్రెడ్ కూడా ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఎక్కువగా దురద పెడుతుంది. దురద పెట్టడం వల్ల స్క్రాచ్ చేస్తాం. స్క్రాచ్ చేయడం వల్ల ఫంగస్ తో పాటు బ్యాక్టీరియల్ సూపర్ యాడెడ్ ఇన్ఫెక్షన్ అయ్యి Skin Infection వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కనుక Ringworm ఇన్ఫెక్షన్తో సఫర్ అవుతున్నారు, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సఫర్ అవుతున్నారు అంటే హోమియోపతిని ఆప్ట్ చేసుకోండి. ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. Coming to the consultation part at Fidicus Homeopathy, మీరు కనుక Tinea అంటే రింగ్ వార్మ్తో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే you can consult us in Fidicus Homeopathy. ఇక్కడ కన్సల్టేషన్లో మనకి టూ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్, అంటే మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు ఒకవేళ దూరంగా ఉన్నట్టయితే మాతో కనెక్ట్ అవ్వాలనుకుంటే ఆన్లైన్ కనెక్షన్ అంటే ఆడియోతో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మెడిసిన్స్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అయితే 3 to 4 business days, యూఎస్ఏలో అయితే 3 to 5 business days. అదే ఇండియా యూఎస్ఏ కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు మమ్మల్ని ఈ నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే www.fidicus.comని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక Tinea are ring వార్మ్తో సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, if you are looking for proper cure, Fidicus హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Here at Fidicus it stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న Tinea are ring worm కేసెస్లో మంచి సక్సెస్ రేట్ అంటే హై సక్సెస్ రేట్ ఉండడం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒకవేళ మీకు ఏమైనా ప్రోగ్నోసిస్లో ప్రాబ్లం ఉన్నా అంటే ఎలా ఉంది, ట్రీట్మెంట్ ఎలా ఇస్తాము అనేది క్లారిటీగా మీకు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదంటే ఏమైనా భయాలు ఉన్నా కూడా దాని మీద ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. If you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.